కామారెడ్డి పట్టణంలోని పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాలలో జిల్లా మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి జిల్లా జడ్జి డాక్టర్ CH.VRR వరప్రసాద్ హాజరై మాట్లాడారు. మహిళా సాధికారత మరియు మహిళా చట్టాలను గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. వాటిని విద్యార్థులు ఏ విధంగా వినియోగించుకోవాలో తెలియజేశారు. చట్ట ప్రకారం పెళ్లి చేసుకోవాలంటే యువతికి 18 సంవత్సరాలు, యువకుడికి 23 సంవత్సరాలు నిండి ఉండాలని, చట్ట ప్రకారం పెళ్లి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిఎల్ఎస్ఏ సెక్రటరీ నాగరాణి, కళాశాల chairman Kesireddy Guruvender Reddy, principal Vijay Kumar, DHW team ప్రతినిధులు, she team ప్రతినిధులు, సఖీ టీం ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందుకని ఎవడన్నా అబ్బాయి కన్నేస్తే మీ మీద ఏం చేయాలి? ఏం చేయాలని నేను చెప్పను, తెలుసుకోవాలి. ఏం చేయాలి? మళ్ళీ మీ జోలికి రాకుండా చేయాలి, అంతేనా? లేదు మీకు ఇష్టం ఆ అబ్బాయి అనుకోండి, ఇద్దరు కూడా చదువుకోండి, అప్పటి వరకు మీరు కాముగా ఉండి తర్వాత సెటిల్ అయిపోయిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోండి. మరి ఈ చట్టాల గురించి 3 సంవత్సరాల్లో మీకు ఎవరైనా మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే ప్రామిసరీ నోట్ రాసుకుంటే దాని మీద కోర్టుకు రావాలి, లేకపోతే పైసలు వసూలు చేసుకోవాలంటే చట్టం ప్రకారం 3 సంవత్సరాల్లో కేసు వేయాలి. గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్లలో ఎవరి దగ్గర ప్రామిసరీ నోట్లు ఉండొచ్చు, మీ పేరెంట్స్ దగ్గర, వాళ్ళకి చెప్పండి 3 సంవత్సరాల్లో వేసుకోకపోతే అది కాలదోషం, కట్టిపోతే రూపాయి కూడా రాదు, వేస్ట్. మరి వాడు పైసలు ఇవ్వట్లేదు సార్, నాకు ఒక నా భూమి అమ్మాలి, అమ్మిన తర్వాత ఇస్తాను, అప్పుడు వరకు మరి ఒక టైం ఇవ్వండి సార్ అంటాడు. దాన్ని బతికించవచ్చా ప్రామిసరీ నోట్ని? చెప్పండి. 3 సంవత్సరాలు అయిపోతుంది, రేపు బతుకుద్ది. అట్లా ఎన్ని 3 సంవత్సరాలైనా మనం బతికించుకోవచ్చు దాన్ని, దానికి లిమిట్ లేదు. కాకపోతే ఎండార్స్మెంట్ తీసుకోవాలి. ఎవరైతే మీకు పైసలు ఇవ్వాలో అతను సంతకం పెట్టాలి, ఇద్దరు సాక్షులు కూడా సంతకం పెట్టాలి. మరి ఈ మధ్య చెక్కులు కూడా చాలా మంది తీసుకుంటున్నారు, అవునా? ఈ చెక్కులు మనం బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. నా దగ్గర అయితే తీసుకున్నారు. నేను హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు చెక్స్ ఇచ్చాను, 10 చెక్కులు. అది ఎందుకు తీసుకుంటారు? లేకపోతే నేను ఈఎంఐ ఏదైనా కట్టకుండా ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇది తీసుకెళ్ళి ప్రజెంట్ చేస్తాడు ఆ చెక్. మరి చెక్కు వయసు ఎంత చెప్పండి? నేను మీకు ఈరోజు చెక్ ఇచ్చాను, 5 లక్షల రూపాయలు చెక్ ఇచ్చాను. ఎప్పటి వరకు దీన్ని మీరు బ్యాంకులో వేసుకోవచ్చు?
చెప్పండి, వినపట్లేదు. మగపిల్లలు ఎవరు మాట్లాడట్లేదు ఏంటి అసలు? You are so silent అంటే మీరు ఒబీడియంట్ అని నేను అనుకోవాలా, లేకపోతే న్యాయ సూత్రాలు చట్టం ఏం చెప్తుందో చెప్తున్నా. లేదు, ప్రామిసరీ నోట్ అయిపోయింది 3 సంవత్సరాలు, చెక్కు కూడా 3 నెలలు అయిపోయింది, నేను చాలా ఏమంటారంటే ఎవరికి అన్యాయం చేయదలుచుకోలేదు, నేను వచ్చి పైసలు ఇస్తానంటే తీసుకోండి, నో ఇష్యూ, ధర్మబద్ధంగా ఇస్తున్నాడు కాబట్టి తీసుకోండి. కాకపోతే కాలదోషం పట్టిపోయిన వాటిని కూడా బతికించవచ్చు చట్టంలో. అది ఎట్లాగో చెప్తాను. ఒక ఆయన నాకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, కాలదోషం పట్టిపోయింది, నేను కూడా వదిలేస్తాను, ఇంకా నేను ఏదో ప్రాబ్లంలో ఉంటే నేను చట్ట కోర్టులోకి వెళ్ళలేకపోయాను, అయిపోయింది. ఒక ఎక్నాలెడ్జ్మెంట్ అనేది చట్టంలో ఉంది. ఎక్నాలెడ్జ్మెంట్ అంటే ఏంటి? ఆయన ఒక మీకు రాసి వాళ్ళు ఒక కొంతమందికైనా ఎవడన్నా అబ్బాయి కన్నేస్తే నీ మీద ఏం చేయాలి, ఏం చేయాలని నేను చెప్పను, తెలుసుకోవాలి. ఏం చేయాలి, మళ్ళీ మీ జోలికి రాకుండా చేయాలి, అంతేనా? లేదు మీకు ఇష్టం ఆ అబ్బాయి అనుకోండి, ఇద్దరు కూడా చదువుకోండి, అప్పటి వరకు మీరు కాముగా ఉండి తర్వాత సెటిల్ అయిపోయిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోండి. మరి ఈ చట్టాల గురించి 3 సంవత్సరాల్లో మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే ప్రామిసరీ నోట్ రాసుకుంటే దాని మీద కోర్టుకు రావాలి, లేకపోతే పైసలు వసూలు చేసుకోవాలంటే చట్టం ప్రకారం అట్లా ఎన్ని 3 సంవత్సరాలైనా మనం బతికించుకోవచ్చు, దానికి లిమిట్ లేదు. కాకపోతే ఎండార్స్మెంట్ తీసుకోవాలి, ఎవరైతే మీకు పైసలు ఇవ్వాలో అతను సంతకం పెట్టాలి, ఇద్దరు సాక్షులు కూడా సంతకం పెట్టాలి. మరి ఈ మధ్య చెక్కులు కూడా చాలా మంది తీసుకుంటున్నారు, అవునా? ఈ చెక్కులు మనం బ్యాంక్ లోనికి వెళ్ళినప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. నా దగ్గర అయితే తీసుకున్నారు. నేను హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు చెక్స్ ఇచ్చాను, 10 చెక్కులు. అది ఎందుకు తీసుకుంటారు? లేకపోతే నేను ఈఎంఐ ఏదైనా కట్టకుండా ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇది తీసుకెళ్ళి ప్రజెంట్ చేస్తాడు ఆ చెక్. మరి చెక్కు ధర్మబద్ధంగా ఇస్తున్నాడు కాబట్టి తీసుకోండి. అయిపోయింది. ఒక ఎక్నాలెడ్జ్మెంట్ అనేది చట్టంలో ఉంది. ఎక్నాలెడ్జ్మెంట్ అంటే ఏంటి? ఆయన ఒక మీకు రాసి వాళ్ళు ఒక
అయినప్పుడు మీ సంపాదన అనేది కుటుంబం కోసం అనుకోవాలి, కానీ పూర్తి మహిళా సాధికారత అనేది తన ఖర్చుల కోసం మాత్రమే అనుకోకూడదు. అలా జరగడంతో చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి.
అయితే ఇప్పుడు మనకి నేర్పించే ప్రతి దాంట్లో కూడా వృత్తి విద్యలు కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, మళ్ళా చదువు కానీ, దాంతో సంపాదించడం అన్నదే ముఖ్యంగా అనుకోవడం నేనైతే ఎప్పుడు సబబే అనుకోను. ఎందుకంటే ఆడవాళ్ళు చదివితే కుటుంబం అంతా చదివినట్టే. మీరు మీ చదువుని ఉపయోగించడానికి, పిల్లల్ని జాగ్రత్తగా ఉంచడానికి కూడా ఆ చదువు అనేది ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడున్న మన కొన్ని పరిస్థితులలో భార్యాభర్తలు ఉద్యోగం చేస్తేనే అంటున్నారు కాబట్టి ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ విషయంలో ఆడవాళ్ళ సంపాదన కుటుంబానికి ఉపయోగపడడానికి మాత్రమే కాకుండా మీరు వ్యక్తిత్వం.